యువ IT నిపుణులకు సాఫ్ట్వేర్ నైపుణ్యాన్ని అందించడం, టాప్ కంపెనీల్లో ఉద్యోగాల అవకాశాలు పొందడం పొందేందుకు సహాయపడటమే లక్ష్యంగా అల్లాడి క్లౌడ్ ట్రైనింగ్ ఆధ్వర్యంలో కూకట్పల్లిలోని సంస్థ కార్యాలయంలో సమగ్ర సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ప్లేస్మెంట్స్ ప్రోగ్రాం ప్రారంభమైంది.
So basically, we have uh, started a training institute in Kukatpally, Hyderabad. Um, basically, this is a <clears throat> cutting edge training institute. Uh, we are going to give training, hands-on training in uh, A I M L, Python, data science, Java full stack. So మాకు వేరే వాళ్ళకి అంటే మెయిన్గా డిఫరెన్స్ ఏంటంటే, we are going to give industry level hands on training.
Could you introduce yourself if your names, please?
Yeah yeah sure. Yeah, my Alladi. They are finishing the course, but they don't know how to write a program also. That's one of the main main reasons, right? And another reason what I found is communication skills. Some of the rural students, they are very bright, but they are not able to communicate what they know well, right? So that's another thing we have to focus on. I think, you know, even if other institutes were
No, no, but are you also tied up with some industry to ensure that they get placements?
Yes, yes, yes.
Because at the end of it, that's very important.
We have a lot of companies we already tied up, and then we have uh, dedicated staff who are uh, working with uh, Kukatpally లో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశాము. సో నేను యూఎస్లో థర్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఇక్కడ టూ ఇయర్స్ బ్యాక్ ఒక I T development centre open చేశాను బేగంపేటలో. స్టూడెంట్స్ని, కొత్త స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ కంప్లీట్ చేసి వస్తున్నారు ఇంటర్వ్యూకి, బట్ వాళ్ళకి ఏం సరిగ్గా చెప్పడానికి రావట్లేదు. సో చాలామందిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత then I have seen lot of need, చాలా నీడ్ ఉంది ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో అని ఆలోచించి ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశాము ఇక్కడ కూకట్పల్లిలో. సో బేసికల్గా మేము ట్రైనింగ్ ఎట్లా ఇస్తామంటే, హ్యాండ్స్ ఆన్ ట్రైనింగు, ఇండస్ట్రీకి ఏ విధంగా స్టూడెంట్స్ అవసరం ఉంటారో, ఏ విధంగా కొత్త వాళ్ళు అవసరం ఉంటారో ఎగ్జాక్ట్లీ అలా ట్రైనింగ్ ఇస్తాం. ఓకే, సో వాళ్ళు ట్రైనింగ్లో not only programming నేర్చుకోవడమే కాకుండా వాటిని ఎలా డిప్లాయ్ చేయాలి, ఎలా డీబగ్ చేయాలి, ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా సాల్వ్ చేయాలి, వాటిని గిట్ హబ్ లాంటి రిపాజిటరీలో ఎలా స్టోర్ చేయాలి, ఎలా చెక్ ఇన్ చెక్అవుట్ చేయాలి, సో అవన్నీ కూడా ప్రాక్టికల్గా ఎలా ఉండాలో అలా నేర్పిస్తాం. నేర్పించిన తర్వాత ఇప్పుడు చాలామందికి ఇంకొక ప్రాబ్లం ఏముందంటే మెయిన్గా కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ప్రాబ్లం ఉంది. మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అది అబ్జర్వ్ చేశాము. సో ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేయడానికి మేము ఒక English speaking, English writing, basic skills నేర్పిస్తాము. That is communication skills, personality development skills కూడా నేర్పిస్తాం. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఏమి ఉండదు. ఈ ట్రైనింగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో పార్ట్ పార్ట్ పార్టే ఉంటుంది. సో ఒక వన్ మంత్ ట్రైనింగ్ ఇది కాగానే సెకండ్ మంత్ నుంచే we will immediately start that, and until they get a job, we will be helping them.